నేను హైదరాబాద్ అభివృద్ధి ప్రారంభించాను. మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీతో ప్రారంభించాను.
IT కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏమీ లేదు. ఐటీలో ఏం జరిగింది తెలుసానండి? హైదరాబాద్కి అసలు కొన్ని ప్రముఖమైన కంపెనీలు పెద్ద పెద్ద చాలా పెద్దగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు. అయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ యొక్క బ్యాకప్ మెకానిజం అంటారు దాన్ని, backup mechanism, disaster management mechanism అంటారు రెండు. అంటే సపోజ్ మనం ఇక్కడ ఉన్నాం, మంచి ఏదో పరిశోధన చేసినా కనిపెట్టిన ఏదో ఉంది, ఇది డిస్ట్రాయ్ కావద్దు. ఇక్కడ భూకంపం వచ్చినా ఇక్కడ ప్రకృతి విపత్తు వచ్చినా డిస్ట్రాయ్ కాకుండా ఉండాలి. అంటే ఏం చేస్తారు, సేఫ్ జోన్ ప్రపంచంలో ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వర్ పెట్టి అక్కడ స్టోర్ చేసి పెడతారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ మెకానిజం అంటారు దాన్ని, బ్యాకప్ మెకానిజం అంటారు. వాళ్ళు ఐబీఎం లాంటి పెద్ద సంస్థ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఐబీఎం. రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క పరిజ్ఞానం ద్వారా వాళ్ళు ఎంక్వైరీ చేసిన మొత్తం గ్లోబ్. అప్పుడు సెస్మలాజికల్ అంటే భూకంపాలు అతి తక్కువ వచ్చే ప్రాంతం ఏది అంటే హైదరాబాద్ సిటీ. అప్పుడు అనుకోకుండా ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్ ఉన్నారు. యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్కు ఆద్యుడు రాజీవ్ గాంధీ, ఎన్ జనార్దన్ రెడ్డి.
హైదరాబాద్ లో 160 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వేసామంటే అది తెలుగుదేశం పార్టీ చొరవ.
అమ్మ, హైదరాబాద్ చరిత్ర రాస్తే ఔటర్ రింగ్ రోడ్డుకు ముందు, ఔటర్ రింగ్ రోడ్డు తర్వాత అని ఖచ్చితంగా రాయాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా. ఔటర్ రింగ్ రోడ్డుకి కర్త కర్మ క్రియ రాజశేఖర రెడ్డి గారే. రాజశేఖర రెడ్డి గారు ఒక్కళ్ళే దానికి ఆ రోజున ఆయనకున్న సామర్థ్యం వలన, ప్రజలకు ఆయనకున్న నమ్మకం వలన ఆ రోజున దాన్ని ఆయన చేయగలిగారమ్మా. అట్లాగే హైదరాబాద్ మెట్రోకి ప్లానింగ్ కానీ టెండర్స్ పిలిచామమ్మ.
నా first airport Hyderabad airport Shri Rajasekhara Reddy garu foundation వేశారు. మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటూ ఇనాగరేట్ చేశారు.
చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి పేదలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బలహీన వర్గాల యొక్క కష్టాలు తెలుసుకొని వ్యవసాయం మీద ఆధారపడ్డ అన్ని కులాలను, కుల వృత్తులను, చేతి వృత్తులను కాపాడడానికి వారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతు రుణమాఫీ చేసి, ఉచిత కరెంట్ ఇచ్చి, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇచ్చి, పేదల పిల్లలు చదువుకోవడానికి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, మైనారిటీలకు 4% ముస్లిం రిజర్వేషన్ ఇచ్చి అద్భుతమైన సంక్షేమ అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి.
రాజశేఖర్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే, నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాల, ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు. The best scheme అది.
And I would say that I would always remember few leaders in my life. One is Y.S. Rajshekhar Reddy, and the other leader I would say, who I will never forget, I would say they are the friends of Muslims.
పోతూ పోతూ చంద్రబాబు నాయుడు గారు ప్రతి అడుగులోనూ అప్పులు పెట్టిపోయాడు. అయినా కూడా ఎక్కడా కూడా బాధపడలేదు. ఎక్కడా కూడా రాష్ట్ర పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అని చెప్పి ఎలా ఎగరగొట్టాలి సంక్షేమ పథకాలు అని చెప్పి ఎప్పుడూ ఆలోచన చేయలేదు. రైతు భరోసా కార్యక్రమం మొన్ననే చేయగలిగాం. దాదాపుగా 46 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో ఇవ్వగలిగాం. మొన్నటికి మొన్న మత్స్యకార సోదరులకు సహాయం చేయగలిగాం.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఎట్లొచ్చింది?
ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది.
ఇలాంటివి కాదు రాజకీయాలంటే. స్కూళ్ళ పరిస్థితి చూస్తూ ఉన్నారు. స్కూళ్ళకు వెళ్ళే పరిస్థితి లేదు. స్కూళ్ళల్లో బాత్రూములు సరిగ్గా ఉండవు, బాత్రూముల్లో నీళ్లు ఉండవు. పిల్లలు ఎవరైనా కూడా స్కూళ్ళకు పోవాలని అంటే అంతంతసేపు పాస్ పోవడానికి కుదరదు కాబట్టి స్కూళ్ళను కూడా ఎగరగొట్టే పరిస్థితుల్లో స్కూళ్ళు నడుస్తూ ఉన్న పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో స్కూల్లో ఉన్న వ్యవస్థను పూర్తిగా బడుల రూపురేఖలను మార్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. బడుల రూపురేఖలను మార్చడమే కాదు, ప్రతి బడిని ఇంగ్లీష్ మీడియం చదువులతో తీసుకొచ్చే కార్యక్రమాలు చేయబోస్తున్నాం. అమ్మఒడి అనే కార్యక్రమంతో ఇంకా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. చదువులిక ఎండమావు కాకూడదు అనే ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది అరకొరగా ఇస్తా ఉన్న పరిస్థితుల నుంచి పూర్తిగా మార్చేస్తా ఉన్నాం. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాం.
పక్కనున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో 20 లక్షల ఇళ్ళు కట్టింది ఆ ప్రభుత్వం.
Ramayapatnam port, which is going at a massive pace, be it the Machilipatnam port, which is also progressing at a very, very brisk pace. So is the progress in Kakinada also. It's a private port though, Kakinada being. And then the Mulapeta port coming up in Srikakulam is also moving at a very, very brisk pace. Three of them are coming up in government sector, one of them is coming up in private sector. All four are moving in a very, very brisk pace.
మత్స్యకారులకు ఇక్కడే మేలు జరిగించే కార్యక్రమంలో భాగంగా ఒక 8 ఫిషింగ్ హార్బర్లను, 4 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లను దాదాపుగా 3,000 కోట్ల రూపాయలతో, దాదాపుగా 2,800 కోట్ల రూపాయల వ్యయంతో కొత్తగా మనం ఏర్పాటు చేయదలుచుకున్నాం మన రాష్ట్రంలోనే. 17 మెడికల్ కాలేజెస్కి సంబంధించిన ఇందులో 5 మెడికల్ కాలేజెస్ విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, ఈ 5 చోట్ల ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కూడా ఈరోజు పిల్లలను తీసుకునే పరిస్థితిలోకి అడుగులు వేగంగా కూడా వేయగలుగుతా ఉన్నాం. రైతును గుండెల్లో పెట్టుకున్న ప్రభుత్వం కాబట్టి ఎప్పుడూ జరగని విధంగా గ్రామ స్థాయిలోనే ఆర్బీకేలను స్థాపించాం. రైతన్నను చెయ్యి పట్టుకుని పంట వేసే విత్తనం దగ్గర నుంచి పంట కొనుగోలు వరకు ప్రతి అడుగులోనూ రైతన్నకు సూచనలు, సలహాలు ఇస్తూ తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఒక లంచాలు లేని వ్యవస్థ తీసుకొని రావాలి, ఒక డిస్క్రిమినేషన్ లేని వ్యవస్థ తీసుకొని రావాలి. కులాలు చూడకూడదు, మతాలు చూడకూడదు, వర్గాలు చూడకూడదు, రాజకీయాలు చూడకూడదు, చివరికి ఏ పార్టీ అన్నది కూడా చూడకూడదు. అంటే గ్రామంలో మంచి చేయడానికి తాపత్రయము, తపన ఉన్న వ్యక్తులు ఇంటింటికి వెళ్ళి ఎప్పుడైతే సహాయం అందిస్తారో, ఆ అందించినప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే సహాయం అందుకుంటారో వాళ్ళ ముఖంలో చిరునవ్వు, వాళ్ళు దీవించే తీరు, ఇది ఈ గ్రామ వాలంటీర్లకు కరప్షన్ రాదు అన్న నమ్మకం నాకైతే ఉంది.
గ్రామ వ్యవస్థ కానీ, గ్రామ సచివాలయ వ్యవస్థ కానీ, గ్రామ వాలంటీర్ల వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా ప్రజల మీద రాజ్యాధికారం చలాయించడం కోసం పెట్టినవి కాదు. వీళ్ళందరికీ కూడా నేను ఈ వేదిక మీద నుంచి ఒకే ఒక్క సూచన చేస్తా ఉన్నాం. మనము ప్రజల మీద అధికారం చలాయించడం కోసం కాదు ఈ వ్యవస్థను పెట్టింది. నా దగ్గర నుంచి మొదలవుతే మీ దగ్గర దాకా కూడా మనమంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రజలకు సేవకులమని చెప్పి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని నేను సవినయంగా కోరుతా ఉన్నా.
People have seen Dad, people have seen my father perform, and I will make sure that I live up to that expectation.
Amma Vodi అనే ఒక పథకాన్ని తీసుకొస్తున్నాం. దేశంలో ఎవరు కూడా ఇటువంటి ఆలోచనలు బహుశా ఎవరు చేసిండరు.
ముందు ఏదైతే ఇచ్చారో అమ్మఒడి అదే గైడ్ లైన్స్ పెట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది.
ఒక సమావేశంలో ముందు ఒక సంవత్సరం పాటు ఇచ్చిన పిల్లల బ్యాగులు వేసుకుంటే బరువుగా ఉంటుంది అని అంటే, నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇక్కడ బ్యాగ్కి భుజానికి నొప్పి రాకుండా పిల్లలకి స్పాంజ్ కూడా పెట్టించాలని సీఎం గారు చెప్పిన మీటింగ్లో నేనున్నా.
బ్యాగ్ కూడా మీరు చూస్తే, ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను. ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం, నాణ్యత ఉండాలి.
రీసెంట్గా ఇచ్చినాయా? ఏది వెనక్కి తిప్పు సరే.
నా అక్క చెల్లెమ్మలు ఎక్కడికైనా ఎప్పుడైనా కూడా పోయేటప్పుడు భయపడే పరిస్థితి ఆ అక్క చెల్లెమ్మలకు ఉండకూడదు అని, ఆ అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి అని దేశంలో ఎక్కడా లేదు ఈ విధంగా దిశ యాప్ను నా అక్క చెల్లెమ్మల ఫోన్లలోకి తీసుకొచ్చి పెట్టాం. ఆ అక్క చెల్లెమ్మలకు ఏ ఆపదొచ్చినా కూడా వెంటనే SOS button నొక్కినా కూడా, లేకపోయినా ఆ ఫోనును ఆ అక్క చెల్లెమ్మలు 5 సార్లు గట్టిగా ఊపినా కూడా సరే వెంటనే ఆ అక్క చెల్లెమ్మలకు వెంటనే ఫోన్ వస్తుంది. 10 నిమిషాల్లోనే పోలీస్ సోదరుడు అక్కడికి వచ్చి చెల్లెమ్మ నీకేమైంది అని చెప్పి అడిగే గొప్ప పరిస్థితి దేశంలో ఎక్కడా లేదు, ఒక్క మన రాష్ట్రంలోనే అని చెప్పడానికి కూడా ఈ రోజు గర్వపడతా ఉన్నాను.
ఇనాగరేట్ చేశాను శక్తి యాప్. ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి 3 సార్లు షేక్ చేసిన ఎక్కడున్నారో GPS చూసుకుని 6 నిమిషాల నుంచి 9-10 నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది.